గత రెండు రోజుల కిందట ఢిల్లీలో జరిగిన బాంబు దాడి, ముష్కర్లు చేసిన దాడిని హేమమైన చర్యగా భావిస్తూ ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షునిగా ఈ దాడిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఢిల్లీలో జరిగిన ఆత్మాహుతి దాడి చాలా హేమమైన చర్య భావిస్తూ ఈ చర్య వల్ల చాలామంది అమాయకులు బలైపోయారు. ప్రొద్దుటూరు పట్టణ అధ్య బీజేపీ పట్టణ అధ్యక్షుడిగా పూర్తిగా ఈ దాడిని ఖండిస్తూ మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రాణాలు పోయిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వక సానుభూతి తెలు తెలియజేస్తున్నాము. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని మేము ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఇలాంటి విషాదాలు మళ్ళీ పునరావృతం కాకోకుండా దేవుని ప్రార్థిస్తున్నాం. భద్రత భద్రతా వ్యవస్థ మరింత బలోపేతం చేయడంలో మన మోడీ గారు చాలా కృషి చేస్తున్నారు. రక్షణ వ్యవస్థపై బాగా చాలా పటిష్టమైన చర్యలు ఇంకా చేపడుతున్నాడు. ఈ చర్య ఉండడం వల్లనే ఇంత తక్కువ దాడి జరిగింది. ఇంకా భద్రతాపరమైన లోపాలు ముందు లాస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ దాడులు జరిగాయి. కానీ మన మోడీ గారు రక్షణ వ్యవస్థపై దృష్టి పెట్టడం వల్ల ఈ తక్కువ దాడి జరిగింది. ఇందుకు మనం దీనికి కూడా మోడీ గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ రక్షణ వ్యవస్థను ఇంకా బలపరుస్తారని ఆయనకు విన్నపిస్తున్నాము.